ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాలు, లభ్యత, ప్రత్యేకించి కొన్ని కొత్త బ్రాండ్లపై రాజకీయ విమర్శలు కొనసాగుతున్నాయి. గత కొంతకాలంగా రాష్ట్రంలో లభిస్తున్న కొన్ని వింత పేర్లు గల మద్యం బ్రాండ్లు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి కారణమవుతున్నాయి. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ అంశాన్ని మరోసారి లేవనెత్తుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలపై తీవ్ర స్థాయిలో సెటైర్లు వేస్తున్నారు. ముఖ్యంగా ysrcp నాయకుడు వెంకటరెడ్డికి సంబంధించిన ఒక వీడియో ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఈ వీడియోలో ఆయన రాష్ట్రంలో లభిస్తున్న కొన్ని మద్యం బ్రాండ్లను చూపిస్తూ వాటిపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. సుమో వంటి వింత పేర్లతో ఉన్న బ్రాండ్లను ప్రస్తావిస్తూ గత tdp ప్రభుత్వ హయాంలోనే ఇలాంటి బ్రాండ్లు ప్రవేశపెట్టబడ్డాయని పరోక్షంగా ఆరోపించారు. ఈ సందర్భంగా tdp అధినేత నారా చంద్రబాబు నాయుడును నేరుగా లక్ష్యంగా చేసుకుంటూ బాబుగారి సుమో బ్రాండ్ ఇదేనా, ఏమేపీ సీఎం చంద్రబాబు మంచి మద్యం అంటే ఇదేనా అంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో లభిస్తున్న నాసిరకం లేదా వింత బ్రాండ్లకు tdp హయామే కారణమని, వీటి ద్వారా తమ పార్టీ వారికి సంపద సృష్టికి ప్రణాళిక వేసుకున్నారని, సంపద సృష్టి బాగా ప్లాన్ చేశావుగా మన తమ్ముళ్ల కోసం అంటూ తీవ్రంగా ఎగతాళి చేశారు. ఇది గత ప్రభుత్వ హయాంలో మద్యం సరఫరా, బ్రాండ్ల ఎంపికలో అవకతవకలు జరిగాయని ysrcp చేస్తున్న ఆరోపణలకు కొనసాగింపు. ఈ సెటైర్ల పరంపర కేవలం tdp కే పరిమితం కాలేదు. కూటమి భాగస్వామి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ysrcp నేతలు వదలలేదు. వెంకటరెడ్డి తన వ్యాఖ్యల్లో పవన్ కళ్యాణ్ ఉద్దేశిస్తూ, నీవు ప్యాకేజీలు తీసుకుంటూ సినిమా షూటింగ్లో నిద్రపోతున్నావయ్యా డీసీఎం పవన్ కళ్యాణ్ అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. గత కొన్నేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో మద్యం విధానం, బ్రాండ్ల లభ్యత ఒక పెద్ద రాజకీయ వివాదంగా మారింది. ఒకవైపు ysrcp ప్రభుత్వం తాము నాసిరకం బ్రాండ్లను నిర్మూలించి నాణ్యమైన మద్యం అందిస్తున్నామని చెబుతుంటే, ప్రతిపక్షాలు మాత్రం మద్యం ధరలు అమాంతం పెంచి నాసిరకం బ్రాండ్లని అధిక ధరకు అమ్ముతున్నారని ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సుమో వంటి పేర్లతో ఉన్న బ్రాండ్లను చూపిస్తూ ysrcp నాయకులు చేస్తున్న తాజా సెటైర్లు ఈ రాజకీయ యుద్ధంలో భాగమే. మొత్తానికి ఏపీలో మద్యం బ్రాండ్లు కేవలం పానీయాలుగా కాకుండా రాజకీయ నాయకులకు ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకోవడానికి, ఓటర్లను ప్రభావితం చేయడానికి ఒక ఆయుధంగా మారుతున్నాయి. ఈ మద్యం బ్రాండ్ల రచ్చ ముందు ముందు ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.
ఒకసారి చూపించండి అన్న జూమ్ లో. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి సుమో.
సుమోనా?
సుమో అంటే టాటా సుమో కాదండి, తొంభై తొమ్మిది రూపాయల సుమో విస్కీ అనేటటువంటి ఒక బ్రాండ్.
మ్మ్.
ఇది ఈ దేశంలో ఎక్కడన్నా ఉందా? రెండు షార్ట్ విస్కీ, అద్భుతంగా ఉన్న పేర్లు అయితే సుమో విస్కీ, షార్ట్ విస్కీ.
మ్మ్.
తర్వాత ఆంధ్రాలో అమ్మేది కేరళ మాల్టెడ్ విస్కీ, ఆంధ్రాలో అమ్ముతున్నారు.
ఓకే.
ఏదైతే ఆంధ్రాలో బెంగళూరు బ్రాంది, బెంగళూరులో కూడా అమ్మట్లే వీళ్ళు.
మ్మ్.
బెంగళూరు బ్రాంది బెంగళూరులో ఉండదు, ఆంధ్రాలో chandrababu naidu గారి హయాంలో ఉంది.
బ్రాండ్ పేర్లు లేండి సార్.
ఇది చూడండి సార్, బెంగళూరు విస్కీ, ఇది బెంగళూరులో ఉండదు. chandrababu naidu గారు ఆంధ్రాకి తీసుకొచ్చినటువంటి సరికొత్త కంపెనీ ఇది.
మ్మ్. ఎస్.
చూడండి సార్, ఇట్లా. అలానే నైన్టీ నైన్ రూపీ బ్రాంది.